అది ట్రైన్ టికెట్స్ కానివ్వండి, ఫ్లైట్స్ టికెట్స్ కానివ్వండి, ఇంకా వేరే వేరే ఏదన్నప్పటికీ కూడా మనం ఏదైనా సర్వీస్ ఉందా మీ దగ్గర అంటే కంపల్సరీగా ఉంది అనేటువంటి విధానం అనేటువంటి తీసుకొచ్చి ఈ రోజున కొన్ని వేల మంది ప్రజలకు ఏంటంటే సర్వీసెస్ అందించడం జరుగుతుంది.
Bhaskar Travels proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో ప్రతి ఏటా పదవ తరగతిలో తిరుగులేని ఫలితాలు సాధిస్తున్న ప్రతిభా పాఠశాల ఈ ఏడాది కూడా సత్తా చాటింది. సయ్యద్ అర్షాన్ ఐదు వందల తొంభై ఒక్క మార్కులతో స్కూల్ టాపర్గా నిలిచాడని ప్రిన్సిపల్ కాసర సరోజారెడ్డి తెలిపారు. మహమ్మద్ రేయాన్ అన్సారీ ఐదు వందల ఎనభై ఎనిమిది, రిధం సాయి ఐదు వందల ఎనభై ఐదు, అరుణిమ విద్యాశ్రీ ఐదు వందల ఎనభై నాలుగు, కావ్యహాసిని ఐదు వందల ఎనభై నాలుగు, ఆర్షియా ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించారని తెలిపారు. అంతేకాకుండా ఐదు వందల ఎనభై పైన పదకొండు మంది, ఐదు వందల డెబ్బై పైన ఇరవై నాలుగు మంది, ఐదు వందల అరవై పైన ముప్పై నాలుగు మంది, ఐదు వందల యాభై పైన నలభై ఐదు మంది, ఏకంగా ఐదు వందల పైన ఎనభై ఆరు మంది విద్యార్థులు సాధించారన్నారు. సబ్జెక్టుల వారీగా గణితంలో ఇరవై ఒక్క మంది వందకు వంద సాధించారని, తెలుగులో తొమ్మిది మంది వందకు వంద సాధించారని, సోషల్లో తొమ్మిది మంది వందకు వంద సాధించారని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతిభా పాఠశాలలో అభినందన సభ ఏర్పాటు చేశారు. తల్లిదండ్రుల సమక్షంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. తమ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేసిన ప్రతిభా పాఠశాల యాజమాన్యాన్ని తల్లిదండ్రులు అభినందించారు. కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ సుభాష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సింధూషారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇవాళే విడుదలైన S S C two thousand twenty four రిజల్ట్స్లో ప్రతిభ విజయకేతనం ఎగరవేసింది. టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫైవ్ నైంటీ టూ సాధించి, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫైవ్ నైంటీ ఫోర్ మార్క్స్ సాధించి, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫైవ్ నైంటీ వన్ మార్క్స్ సాధించి, ఫైవ్ నైంటీ పైన వరుసగా మూడు సార్లు సాధించి హ్యాట్రిక్ కొట్టిన ఏకైక సంస్థగా ప్రతిభ నిలిచిందని చెప్పడానికి ఎంతో గర్విస్తున్నాము. Five five ninety one marks తోటి ప్రతిభ స్కూల్ టాపర్గా హర్ష నిలిచాడు. తర్వాత ఫైవ్ ఎయిటీ ఎయిట్ మార్క్స్ తోటి రయాన్ అన్సారీ, అలాగే ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ తోటి రిధమ్ సాయి, తర్వాత ఫైవ్ ఎయిటీ ఫోర్ మార్క్స్ ఇద్దరు అరుణిమ అండ్ కావ్యాస్ నిలిచారు. అలాగే ఫైవ్ ఎయిటీ పైన ఏకంగా లెవెన్ మెంబర్స్ నిల్చున్నారు, అంటే ఆల్మోస్ట్ ఎయిట్ పర్సెంట్ అది. అట్లాగే ఫైవ్ సెవెంటీ పైన twenty four members seventeen percent, తర్వాత ఫైవ్ సిక్స్టీ పైన థర్టీ ఫోర్ మెంబర్స్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ప్రతి నలుగురిలో ఒకరికి ఫైవ్ సిక్స్టీ ప్లస్ మార్క్స్ వచ్చాయి. తర్వాత ఫైవ్ ఫిఫ్టీ పైన ఏకంగా నూట ముప్పై ఎనిమిది మంది హాజరైతే పరీక్షకి, అందులో ఫార్టీ ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ ఫిఫ్టీ ప్లస్ వచ్చాయి. అంటే ప్రతి ముగ్గురులో ఒకరికి ఐదు వందల యాభై పైన మార్కులు సాధించడం అనేది చాలా బ్రహ్మాండమైన రిజల్ట్గా పరిగ పరిగణిస్తున్నాము. అట్లానే యావరేజ్ మార్క్స్ చూసినట్టయితే స్కూల్కి ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ అండ్ సెవెన్ స్కూల్కి యావరేజ్ స్కోర్గా నిలిచాము. అట్లాగే సబ్జెక్ట్ వైజ్గా తెలుగులో హండ్రెడ్కి హండ్రెడ్ నైన్ మెంబర్స్కి వచ్చింది. తర్వాత మ్యాథ్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ ట్వంటీ వన్ మెంబర్స్, అలాగే నైంటీ నైన్ పైన thirty three members, ninety eight పైన ఫార్టీ సిక్స్, అంటే ప్రతి ముగ్గురులో ఒకరికి నైంటీ ఎయిట్ పైన రావడం సాధించింది. సైన్స్లో నైంటీ నైన్ మెంబర్స్ నలుగురికి, తర్వాత social hundred marks nine members score చేయడం జరిగింది. సో ఇంత అత్యద్భుతమైన రిజల్ట్ సాధించానని తెలియజేయడానికి గర్వపడుతున్నాం.
ఈరోజు విడుదలైనటువంటి ఎస్ఎస్సి ఫలితాల్లో మరోసారి ప్రతిభ విజయడంకా మోగించింది. నేను ఎందుకు చెప్తున్నానంటే రిజల్ట్ అంటే ఏదో ఒక్కరికో ఇద్దరికో మనకేదో టాప్ మార్క్ చూపించి అది కాదు. ఇక్కడ మేము ఈరోజు సాధించిన రిజల్ట్ నిజంగా మీకు చెప్పాలంటే ఐదు వందల ఎనభై పైన ఎనిమిది మంది రావడం అనేది, ఎనిమిది మంది పదకొండు మంది అక్కడ ఐదు వందల ఎనభై పైన సాధించడం అనేది అది ఎందుకంటే ఎన్ని బ్రాంచుల్లో నుంచి వచ్చింది కదా, ఒకే ఒక్క ఇక్కడ ఉన్న ప్రతిభా స్కూల్లో ఇక్కడ ఉన్న ఇక్కడ ఇక్కడ ఈ ఈ స్కూల్ ఈ జంగారెడ్డి గురించి ఇక్కడ వచ్చిన వాటిలో వచ్చిన వాడు అవే.
పదకొండు మంది.
అదేవిధంగా ఐదు వందల పైన ఎనభై ఆరు మంది ఐదు వందల పైన సాధించడం అంటే ప్రతి స్టూడెంట్కి ఇక్కడ మేము న్యాయం చేశామని అనుకుంటున్నాం. ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ వన్ థర్టీ ఎయిట్లో వన్ థర్టీ ఫోర్ ఫస్ట్ క్లాసెస్సే, అవి కూడా హయ్యర్ ఫస్ట్ క్లాసెస్. మీకు అది అది చెప్పాలి. ఎందుకు అంటున్నానంటే ఒక రిజల్ట్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్యాచ్లో ఏంటంటే ఏదన్నా చాలా టాపర్ ఒకడు ఉండి ఉండి ఏదన్నా టాప్ మార్క్ సాధించవచ్చు, అది స్కూల్ రిజల్ట్ కాదు ఇప్పుడు కూడా. అదేంటంటే వీళ్ళందరూ అందరికీ న్యాయం జరగాలి. ఈవెన్ ఇప్పుడు ప్రతి ఒక్కడికి కూడా వాడు ప్రతి ఒక్క పేరెంట్ సంతోషపడే మార్క్స్ ఈరోజు మేము తీసుకొచ్చామని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నాము. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కంటే కూడా ఈ సంవత్సరం మేము ఐదు వందల ఎనభై పైన ఎక్కువ సాధించాం, ఐదు వందల డెబ్బై పైన ఎక్కువ సాధించాం, ఐదు వందల అరవై పైన సాధించాం, ఐదు వందల పైన. ఇలాగేంటంటే లాస్ట్ ఇయర్ మీద ఒక అడుగు ముందుకేస్తూనే ఉన్నాము. కాబట్టి చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఈరోజు పేరెంట్స్ అందరికీ కూడా. ఎప్పట్లాగే ఈ విజయాన్ని పేరెంట్స్కే అంకితం చేస్తున్నాము. ఎందుకంటే ఎప్పుడు కూడా టైం కరెక్ట్గా పంపించడానికి పిల్లలకి వాళ్ళ అందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఇక్కడ విజయం అనేది ఏంటంటే టీచర్స్ కష్టపడ్డారు, పేరెంట్స్ పాపం వాళ్ళని పంపించడానికి వాళ్ళందరూ కష్టపడ్డారు. అప్పుడు పిల్లాడు పిల్లాడు సక్సెస్ అనేది మనకు ఉంటుంది. ఇందులో కొంతమందిని పాపం రాకపోతే నేను తిట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక చాలా హ్యాపీగా ఉంది. ఇందాక ఒక పేరెంట్ ఏమో మా అబ్బాయి పా నిజంగా పాస్ అయ్యాడు మేడం గారండి, మా అబ్బాయికి మంచి మార్కులు వచ్చినాయండి అని చెప్పేసి కళ్ళప్పుడు నీళ్ళు వస్తూ ఉన్నాయి. చాలండి మాకు వీళ్ళందరికీ కూడా ఏంటంటే ఒక అందరికీ ఇష్టమైనటువంటి రిజల్ట్ మేము మేము ఇచ్చాము.
Good afternoon to everyone. My name is Syed Arshan. I am studying tenth class. I got five ninety-one in S S C two thousand twenty-four. In uh, I am studying in Pratibha English Medium School in Jangareddygudem school. Uh, in Jangareddygudem. I am very happy. I, I firstly I, I want to thank all of the staffs and principal ma'am.
అందరికీ నమస్కారం. నా పేరు పావిక. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే చదువుకున్నాను, నర్సరీ నుంచి. నాకు సిక్స్ అవుట్ ఆఫ్ ఎస్ఎస్సిలో సిక్స్ హండ్రెడ్కి ఫైవ్ సెవెంటీ నైన్ వచ్చినాయి. అలాగే మా స్కూల్ మా ఫ్రెండ్కి ఫైవ్ నైంటీ వన్ వచ్చినాయి మా స్కూల్ టోటల్. అలాగే నాకు ఇక్కడ టీచర్స్ కానీ మా ఫ్రెండ్స్ కానీ చాలా సపోర్ట్ చేసేవారు. ఒకనొక టైంలో నేను ఎండ్కి వచ్చేటప్పటికి చాలా స్ట్రెస్ ఫీల్ అయ్యాను. మేడం పిలిచి నువ్వు ఏమి స్ట్రెస్ ఫీల్ అవ్వకు, నీకు మంచి మార్క్స్ వస్తాయని చాలా సపోర్ట్ చేశారు. నా ఎయిమ్ ఏంటంటే సివిల్ సర్వీసెస్లో ర్యాంక్ కొట్టాలని. మళ్ళీ నేను సివిల్ సర్వీస్లో ర్యాంక్ కొట్టి మళ్ళీ ఇక్కడికి వస్తాను. Thank you very much.
Good afternoon to one and all. My name is Arunima. I am studying tenth standard in this school. I got five eighty-four out of six hundred. I am very happy for getting these marks. I tried very hard to get these marks, and uh, teachers and parents gave me support and gave me courage to get these marks. I am very happy to getting five eighty-four out of six hundred. Thank you.
One and all, I am very happy for my result in S S C twenty twenty-four examination. I have got five eighty-eight out of six hundred. I am very happy. It is the result of the all the teachers. They have they work they, they worked very hard. Thank you.
నా పేరు తలాడి అశోక్ కుమార్ అండి. నేను అడ్వకేట్ని. మా అబ్బాయి గురించి చెప్పాలంటే ఒక చిన్న స్టోరీ కూడా ఉంది. అది ఈ స్కూల్లో జాయిన్ చేయకముందు వేరే స్కూల్లో, అది పేరు చెప్పడం అనవసరం అనుకోండి, జాయిన్ చేసాం. అనివార్య కారణాల మూలంగా స్కూల్ మూతపడటం, కొన్ని ఇబ్బందుల్లో మధ్యస్థంగా తీసుకొచ్చి ఇక్కడ స్కూల్లో జాయిన్ చేయటం జరిగింది. అప్పుడు మేడము చాలా సపోర్ట్ ఇచ్చి, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పేసి మొత్తం స్టాఫ్తో సహా మేడం చాలా సపోర్ట్ చేసి మా అబ్బాయి ఈ రోజున కన్సిస్టెంట్ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చాలా చాలా మంచి మార్క్స్ సాధించి ఈ రోజున ఐదు వందల డెబ్బై ఏడు మార్క్స్ సాధించి మా స్కూల్ స్కూల్కే గర్వకారణం అయ్యేలాగా అందరూ టాప్ టెన్లో ఉండడం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది.
ఈరోజు ఎస్ రిలీజ్ అయినటువంటి ఎస్ఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల్లో మా ప్రతిభా స్కూల్ నుంచి five ninety one highest marks సాధించారు. అలాగే ప్రైమరీ స్కూల్ నుంచి చిన్నప్పటి నుంచి ప్లే స్కూల్ నుంచి కూడా టెన్త్ వరకు మా మావయ్య గారు అమ్మాయి పావికా ప్రియ ఇక్కడే చదువుతూ ఈరోజు ఫైవ్ సెవెంటీ నైన్ మార్క్స్ సాధించడం జరిగింది. దీని అంతటికి కారణం పేరెంట్స్ సపోర్ట్, అట్లాగే మేడం ఒక స్కూల్ నిత్య విద్యార్థిలాగా ఎప్పుడు పిల్లల్ని ఒక డిసిప్లిన్ మెయింటైన్ చేస్తూ వాళ్ళని ప్రతి ఎవ్రీ బ్యాచ్ చూసినా సరే ఈ ప్రతిభా స్కూల్ నుంచి వెళ్ళారంటే ప్రతి స్కూల్కి కూడా గర్వకారణం. ప్రతిభ నుంచి వచ్చారా చూసుకోవాల్సిన అవసరం లేదు అనే విధంగా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ పిల్లల్లో డిసిప్లిన్ నేర్పుతూ మంచి మంచి మార్క్స్ సాధిస్తూ ఈ ప జంగారెడ్డిగూడెం పట్టణానికే ఒక తలమానికంగా ఈరోజు ప్రతిభ స్కూల్ నిలవడం అనేది చాలా గర్వకారణం. అటువంటి మార్క్స్, ఎంత డిసిప్లిన్ ఇవన్నీ నేర్పిస్తున్నటువంటి ప్రతిభ యాజమాన్యం సరోజిని మేడం గారికి, రెడ్డి సార్కి, అలాగే సుభాష్ సార్కి, స్టాఫ్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.